ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం యాభైవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం. వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. ప్రియులారా, మనకు బాధలు, కష్టాలు, నష్టాలు సంభవించినప్పుడు తరచుగా మనం ఒక ప్రశ్న అడుగుతాం, ప్రభు నాతో ఉంటే ఇదంతా ఎందుకు జరిగింది? ఆ విషయం తెలుసుకోవటానికి బైబిల్ గ్రంథాన్ని తిరగేసినా మనకు జవాబు దొరకదు. ఎందుకంటే మానవ జాతి యొక్క రాబోయే చరిత్రను బైబిల్ చెప్తుంది, కానీ మన దైనందిన జీవితాల్లో మనకు జరిగే సంభవాలను గురించి ఎలాంటి సంజాయిషి అందులో ఉండదు. ముఖ్యంగా విషాదాలు సంభవించినప్పుడు అవి మనకు ఎందువల్ల జరుగుతున్నాయో చాలా వరకు అర్థం కావు. వ్యాధులు, యాక్సిడెంట్లు జరిగినప్పుడు మనం ఇంకా ఆందోళన చెందుతాం, ఎందుకు ఇలా అవుతుందో అని తలలు పట్టుకుంటాం. దిగ్భ్రాంతి కలిగించే ఇటువంటి గాయాలు తగిలినప్పుడు మనము దేవునిపై నమ్మకం ఉంచకుండా దేవుణ్ణి దూషిస్తాం, దేవునిపై సన్నుక్కుంటూ ఉంటాం. కానీ యెషయా భక్తుడు వెలుగు లేక చీకటిలో నడిచేటప్పుడు మనము దేవుని నామాన్ని ఆశ్రయించి దేవునిని నమ్ముకోవాలి అని సూచిస్తున్నాడు. వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు దేవుని నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. కష్టాలు, నష్టాలు, ఆపదలు, మరణాలు సంభవించినప్పుడు వెలుగు లేకుండా చీకటిలో నడుస్తున్నట్లుగా మనం అనుకుంటూ ఉంటాం. ఇటువంటి సమయాల్లోనే మనము దేవునిని ఆశ్రయించి ఆయనపై విశ్వాసం ఉంచాలి. చాలా కాలం క్రితం అమెరికాలోని అలబామా రాష్ట్రంలో ఒక మెథడిస్ట్ church pastor గారి యొక్క సతీమణి చనిపోయింది. ఆ pastor గారి పేరు డబ్ల్యూఏ షెల్టన్. ఆ సమయంలో ఆయన చాలా మనోవేదనకు గురయ్యాడు. ఆ pastor గారి యొక్క స్నేహితుడైన డెన్సన్ ఫ్రాంక్లిన్ ఒకానొక రోజు pastor గారిని దర్శించి ఎలా ఉన్నారు అని అడిగాడు. అప్పుడు షెల్టన్ గారు, నా భార్య లేకపోవటం నాకెంతో దిగులుగా ఉంది, కానీ నేను దేవుని టీములో ఉన్నాను. ఆయన నా వెనుక నుండి బంతి అందిస్తున్నాడు, ఆడమంటున్నాడు, నన్ను ఎక్కడికి పరిగెత్తమంటే నేను అక్కడికి పరిగెత్తాలి. ఇది నాకు అర్థం కాదు, కానీ నేను ఆయన టీములో ఉన్నాను గనుక ఆడుతూనే ఉంటాను అని చెప్పాడు. ప్రియులరా, ఈ మాటలు వింటుండగా మీరు కూడా మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారా? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో మనకు తెలియటం లేదా? ఇలాంటి పరిస్థితుల్లోనే దేవుని బిడ్డలు దేవునికి మొర్రపెట్టాలి, ప్రార్థన చెయ్యాలి, దేవునిపై ఆనుకోవాలి. బాధలు ఎందుకు వచ్చాయో మనకు అర్థం కాకపోయినా ఆయనకు ఏది అసాధ్యం కాదని మనం అర్థం చేసుకోవాలి. మనకున్నదంతా ఆయన చేతుల్లో పెట్టి ఏ కష్టం వచ్చినా ఆయనతో సాగిపోవటమే విశ్వాసం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. వెలుగు లేక చీకటిలో నడుచువారు దేవుని నామాన్ని ఆశ్రయించాలి అని మీరు మాతో మాట్లాడారు. కానీ అనేక మంది చీకటి సమయాల్లో త్రుటిల్లిపోతున్నారు, నిన్ను విసర్జిస్తున్నారు, నిన్ను దూషిస్తున్నారు. మేము మా వీక్షకులు అలా ఉండకుండా చీకటి వేళల్లో నిన్ను ఆశ్రయించి నిన్ను నమ్ముకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.